రా, దమ్ముంటే ఊర్లోకి రా, గ్రామ సభల్లో రా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు హైదరాబాద్లో కూర్చుండు కాదు, ఏ ఊర్లో గ్రామ సభకు వస్తావో రా, నేను కూడా వస్తా, పోదాంపా. ఇప్పుడు ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా గ్రామ సభలు, ఏ మంత్రి వస్తాడో ఏ ముఖ్యమంత్రి వస్తాడో రమ్మనండి. పోలీసులను పెట్టుకొని పోలీస్ పహార మధ్య ఎవడన్నా మాట్లాడితే వాడిని గొంతు నొక్కుతున్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు, మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారు. అంటే ఇలా పోలీసు వాళ్ళు అడ్డం పెట్టుకొని నిర్బంధాల మధ్య గ్రామ సభలు జరుపుతా ఉన్నారు. నవంబర్ ముప్పయో తారీఖు నాడు ముఖ్యమంత్రి మహబూబ్నగర్లో చెక్ ఇచ్చిండు. ఇగో ఇది థర్డ్ లిస్టు, నేను రెండు వేల ఏడు వందల యాభై కోట్ల చెక్ ఇస్తా అన్నాడు. నవంబర్ ముప్పై పోయి ఇవాళ జనవరి ఎంత ఇరవై రెండు, రెండు నెలల రెండు నెలలైనా చెక్ పాస్ కాదు. అంటే డమ్మీ చెక్ ఇచ్చినావు రేవంత్ రెడ్డి, నువ్వు ఉత్తుత్త చెక్ ఇచ్చినావు ఏంది? ఇంత మోసం ఉంటుంది. నవంబర్ ముప్పై నాడు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రైతులకు ఇస్తున్నా, ఇక పడుతూనే రేపు పొద్దుగాల బ్యాంకులో అన్నాడు. రెండు నెలలైనా చెక్కు పాస్ కాదా? అంటే ఉత్తుత్త చెక్ ఇచ్చినావా? నీ చెక్కు చెల్లలేదా? చెక్కు బౌన్స్ అయిందా? రేవంత్ రెడ్డి చెక్కు బౌన్స్ అయితే మరి ప్రభుత్వానికి ఇజ్జతే లేనట్టు ఇక మరి. అంటే నువ్వు మోసం చేద్దామని చెక్ ఇచ్చినావా? నిజంగా ఏం ఎందుకు చెక్కు పాస్ కాలేదో ఇలా ప్రభుత్వం సమాధానం చెప్పాలి.